ఎస్, ప్రత్యేక చర్చా కార్యక్రమంలోకి తిరిగి స్వాగతం. మనతో పాటు శ్రీనివాస బంగారయ్య శర్మ గారు ఉన్నారు, ఆర్ష విద్యా తపస్వి. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాం. నిమజ్జన ప్రాశస్యం అండ్ వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు కూడా జరిగిన, జరుగుతోన్న, చేయాల్సిన, ఆచరించాల్సిన విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. గురుగారు, మరీ ముఖ్యంగా చూస్తే కనుక అసలు గణపతిని పూజించడానికి ఒక్కొక్కళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ టేస్టులు బట్టి కానీ, లేకపోతే బయటకు చూపించుకోవడానికి కానీ చాలామంది అంటే మా పందిట్లో ఇంత గణపతిని పెట్టాం, మా పందిట్లో ఈ వెరైటీ గణపతిని పెట్టాం, ఇలా విభిన్న రూపాల్లో కొలుస్తూ ఉంటారు.
అవును
అసలు గణపతికి ఏమైనా రూపం ఉందా, ఎందుకు ఏదైనా రూపం ఉందా అని అడిగానంటే, మనం మామూలుగా ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ఏమైనా శుభకార్యాలకి ముందు పసుపుతో గణపతిని చేసి పెడతారు. ఆ దానికి ఒక రూపం అంటూ ఉండదు. పసుపుతో అలా ముద్ద చేసి పెడతాం, చేసి పూజ మొదలు పెడతాం.
అవును.
విఘ్నాధిపతి కాబట్టి మొదట పూజ చేసే పూజలు అందుకునేవాడు కాబట్టి మరి గణపతిని అసలు ఏ రూపంలో కొలవాలి, ఆ రూపాల యొక్క ప్రాశస్యం ఏంటి?
సాధారణంగా మనం పసుపుతోటి గణపతిని చేసి ముందు పెట్టడము అనేది సంప్రదాయం ఉంది. కానీ మనకి తెలియని అంశం ఏమిటంటే ఆ పసుపు ముద్ద గణపతి కాదు, ఆ త్రికోణాకారంలో ఉండేటటువంటి పసుపు మూలాధార చక్రానికి గుర్తు. దాని మీద ఎప్పుడైతే కుంకుమ పెడతామో ఆ కుంకుమని గణపతిగా తీసుకోవడం జరుగుతుందన్నమాట, పైన ఉన్న కుంకుమ. అందుకనే పసుపు ముద్ద తయారు చేసి మీరు ఎంతసేపు అయినా ఉండొచ్చు, దాని మీద ఒక్కసారి కుంకుమ పెట్టారంటే పూజ ఆలస్యం కాకూడదు, వేగంగా పూజని ఆచరించి తీరాలి. కాబట్టి ఈ హరిద్రా గణపతి అనేటటువంటిది అందుకు చేస్తాం. అయితే ఈ మధ్యకాలంలో చాలా దారుణమైనటువంటి పోకడలు కొన్ని వస్తున్నాయి. బాహుబలి గణపతి అని, లేదు సిక్స్ ప్యాక్ ఏదో సిక్స్ ప్యాక్ వేసి గణపతి అని, లేదు ఇట్లాగే సినిమాలు, లేదు క్రికెట్ ధోని గణపతి అని, క్రికెట్ వీటికి అలాంటి పని ఎప్పుడూ చేయకూడదు.
అవును, రకరకాల రూపాల్లో. అండ్ ఒక అడుగు ముందుకు వేసి చంద్రయాన్ గణపతిని కూడా పెట్టారు చాలా ప్లేసుల్లో.
అంటే అది మనకి గుర్తు. అసలు నీలాపనిందలకి మూలమే చంద్రుడు.
అవును, చంద్రుడు.
మనకి ఇంటర్లింక్ ఉంటుంది, కానీ అది ధర్మశా మనకి శాస్త్రము చెప్తోందా లేదా, ఇది చాలా ప్రధానం. మనం ఒకవేళ నిజంగానే చంద్రయాన్ గణపతిని ఏదైనా చూపించాలని అనుకున్నాం అంటే అవన్నీ వేదికలో చూపించుకోవచ్చు. పూజ చేసేటటువంటి మూర్తి మాత్రం శాస్త్రీయ శాస్త్రం ఎలా చెప్పిందో అలాగే. మీరు కావాలంటే ఉండే వేదికను అలంకరించుకోండి, మీ ఇష్టం వచ్చిన వేదికల్లో ఏవో ఫ్లెక్సుల రూపంలో ఎట్లా ఏదో వేసుకున్నా, మూలమూర్తి ఏదైతే మీరు పూజ కోసం పెద్ద గణపతిని తెస్తున్నారో అక్కడ తెస్తున్న గణపతి ఎవరైతే ఉన్నారో అది మాత్రం యథాశాస్త్రీయంగా ఉంటేనే మనకి ఫలం వస్తుంది. అసలు గణపతులు ముప్పై రెండు రకాలు ప్రధానంగా మనమందరం పూజ చేయగలిగింది. ఇది కాక యాభై ఆరు రకాల తంత్రశాస్త్ర గణపతులు ఉన్నారు. ఆ తంత్రశాస్త్ర గణపతుల గురించి మనం పెద్ద ప్రత్యేకం చెప్పుకోకర్లా. కారణం ఏమిటి అంటే అది ఒక ఉపాసన ఉండాలి, ఒక గురువు చెప్పాలి, గురువు చెప్తే దాన్ని ఒక శ్రద్ధతోటి ఆచరణ చేయాలి. కాబట్టి దానితోటి మనకు పెద్ద పని లేదు. ప్రధానంగా ఈ ముప్పై రెండు గణపతులు ఏమిటయ్యా అంటే బాలస్తరుణ భక్తౌ చ వీరశక్తిర్ద్విజస్తథా సిద్ధ ఉచ్ఛిష్ట విఘ్నేశౌ క్షిప్రో హేరంబనామకః లక్ష్మీ గణపతిశ్చైవ మహావిఘ్నేశ్వరస్తథా విజయః కల్పనృత్తశ్చాప్యూర్ధ్వ విఘ్నేశ ఉచ్యతే ఏకాక్షరో వరశ్చైవ త్యక్షర క్షిప్రదాయకః హరిద్రాఖ్యశ్చైకదంత సృష్టిర్దండనామకః రుణమోచనకో డుంఢిర్ ద్విముఖస్త్రిముఖస్తథా సింహయోగశ్చ దుర్గా చ దేవః సంకటహారకః ద్వాత్రింశద్ విఘ్నరాజాఖ్య తేషాం ధ్యానమథోచ్యతే అని చెప్తారు. ఇందులో బాలగణపతి, తరుణ గణపతి, భక్తి గణపతి, భక్త గణపతి, వీరగణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్యక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచక గణపతి, డుంఢి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకటహర గణపతి. ఇన్ని రకాల గణపతుల్ని మనకి చెప్పి ఇన్ని రకాలైనటువంటి గణపతి రూపాలని మనకు అందించిన తర్వాత కూడా మనం ఇంకా ఏదో కొత్త రకం గణపతి చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఇన్ని విభిన్నమైన రూపాలతోటి ఒక దేవతామూర్తిని కొలవడం అనేది ప్రధానంగా గణపతి దగ్గరే ఎక్కువ కనిపిస్తుంది.
అవును.
మనం ఇన్ని రూపాలు మనకిచ్చిన తర్వాత మళ్ళీ కొత్త దేనికి అసలు ఒక్కొక్కటి, ఒకటి రక్తవర్ణంలో ఉంటుంది, ఒకటి శ్వేతవర్ణంలో ఉంటుంది, ఒకటి చక్కగా నల్లగా శ్యామవర్ణంలో ఉంటుంది, గౌరవర్ణము ఉంటుంది, శ్యామవర్ణము ఉంటుంది, రక్తవర్ణము ఉంటుంది, హరిద్రావర్ణము ఉంటుంది, స్వర్ణవర్ణము ఉంటుంది, సింధూరవర్ణం ఉంటుంది. అసలు గణపతి ఎన్నో రంగులతోటి సహా ఏ రంగుతోటి ఏ గణపతి ఉండాలి అనేటటువంటిది కూడా మనకు స్పష్టంగా చెప్పారు. మీకు నాలుగు చేతుల గణపతి, ఎనిమిది చేతుల గణపతి, అలాగే పదహారు చేతుల గణపతి, పది చేతుల గణపతి, ఎన్ని రకాలైనటువంటి గణపతులు చెప్పారండి మనకి. అన్నన్ని చేతులతో, అన్నన్ని రూపాలతో, అన్నన్ని లక్షణాలతో, ఒక్కొక్క చేతిలో ఎట్లాంటి ఆహార ద్రవ్యాలు, ఓ పక్కన మోదుకాలు, ఓ పక్కన లడ్లు, అసలు మనకి తెలియనటువంటి జంబూ ఫలాలు అనేటటువంటి నేరేడు ఫలాలు ప్రత్యేకమైనవి ఇంతింత ఉంటాయి. మనకు అది మలేషియా ప్రాంతంలో దొరుకుతుంది. పూర్వం అక్కడ పూజలు చేసేటప్పుడు ఇండోనేషియా, మలేషియాల్లో గణపతికి పూజ చేసేటప్పుడు ఆ ఫలాలు పెడతారన్నమాట, పెద్ద పెద్ద ఫలాలు. అలాంటి ఫలాలైతేనేమిటి, వండినటువంటి కుడుములైతేనేమిటి, లడ్లైతేనేమిటి, మోదకాలైతేనేమిటి, ఇలా అనేక రకాలైనటువంటి తుష్టి పుష్టి ఆహారాన్ని చూపించి చక్కగా అందరూ కూడా పుష్టిగా ఉండాలి, ఈ గణపతిని ఎవరు ప్రార్థిస్తారో వాళ్ళందరూ పుష్టిగా ఉంటారు అని చెప్పడానికి రకరకాలైనటువంటి గణపతి స్వరూపాల్ని మనందరికీ కూడా మన శాస్త్రం అందించింది. ఆ స్వామివారి యొక్క రూపాన్ని మనం పొందడానికి ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క సంకేతం ఉంటుందండి. ఎలా పడితే అలా గణపతిని చేయకూడదు అంటానికి కారణం, ఇప్పుడు వక్రతుండ గణపతి అని ఉంది. వక్రతుండ గణపతి అనగానే మనకి గుర్తు రావాలి, సృష్టిని ఆది చేసినప్పుడు బ్రహ్మదేవుడికి సృష్టిలో ఇబ్బందులు వస్తుంటే ఆ ఇబ్బందులు పోగొట్టినటువంటి రూపము ఎవరైతే ఉన్నారో స్వామివారు వరసిద్ధి గణపతిగా, వక్రతుండ గణపతిగా అక్కడ కనిపించారు. అంటే వంకరలు ఏవైతే సృష్టించేయటంలో ఆయనకు వస్తున్నాయో వాటన్నిటినీ తుండిల ముక్కలు ముక్కలుగా చేసేసారు కాబట్టి ఆయన వక్రతుండ గణపతి. అలాగే వల్లభ గణపతి, మనం ఉపాసన చేసుకోవడానికి వల్లభ గణపతి చాలా ప్రధానము. ఉచ్చిష్ట గణపతి, విద్యా గణపతి అంటే అన్ని శక్తులకి ఆధారభూతమైనటువంటి దాన్ని చూపిస్తాయన్నమాట ఆ రూపాలన్నీ సంకేతంగా. అది దాని ప్రత్యేకత.
అండ్ <clears throat> గురుగారు, ముఖ్యంగా మీరు చెప్తున్నారు ఇన్ని రూపాల గురించి. అయితే శ్వేతార్కమూల గణపతి అనే గణపతి చాలా ప్రత్యేకం అంటారు. శ్వేతార్కమూల గణపతికి మించింది లేదంటారు. సాధారణంగా ప్రతి ఇంట్లో పెట్టుకుంటే మంచిదని కూడా మీలాంటి వారు చెప్పడం విన్నాను నేను. అంటే అందులో ప్రాసెస్ ఏంటి? శ్వేతార్కమూల గణపతి అంటే ఏమిటి అసలు?
తెల్ల జిల్లేడు వేరు ఏదైతే ఉంటుందో, అర్కవృక్షము అంటే జిల్లేడు చెట్టు, శ్వేత అర్కము అంటే తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు యొక్క మూలము నుంచి తీసినటువంటిది. అంటే మిగతా గణపతులు తక్కువని ఇది ఒకటే ఎక్కువని కాదు, ఎవరి కోరికల్ని బట్టి ఎవరికి ఏం కావాలో దానిని బట్టి రూపాలు ఉంటాయి. ఇప్పుడు మీకు యోగ సాధన చేసేటటువంటి వాడికి విఘ్నాలు రాకూడదు అనే ఉద్దేశం ఎవరికి ఉంటుందో, ఈయన మూలాధారంలో ఉండేటటువంటి స్వామి కదా, మూలాధార చక్రము లోపల ఆయన గణపతి ఎప్పుడూ పరివేష్టితుడై ఉంటాడు. అక్కడ కుండలిని అనేటటువంటి ఒక సర్పము తల కిందకి తోక పైకి ఉంటుంది. ఆ కుండలిని శక్తిని జాగృతి చేయగలిగి, అంటే మన లోపల ఉండేటటువంటి చైతన్య శక్తిని జాగృతి చేసేదానికి సంకేతమే ఈ శ్వేతార్క గణపతి. ఈ శ్వేతార్క గణపతికి చేస్తే ముందు ఆ మూలంలో ఉండేటటువంటి కుండలిని దగ్గర ఉండే వి సర్పము ఏదైతే నాగం ఉందో దానికి ఎట్లాంటి విఘ్నాలు లేకుండా అది పైకి చేరుతుంది. మన లోపల మూలాధారంలో నుంచి కూడా శక్తి పైకి వస్తుంది. ఎవడికి శక్తి పైకి వస్తూ ఉంటుందో వాడికి సిద్ధులన్నీ దగ్గరికి వస్తూ ఉంటాయి. వాడు ఏం కోరుకుంటే అది అయిపోతూ ఉంటుంది. సిద్ధులన్నీ వాడిని ఆశ్రయిస్తూ ఉంటాయి. కాబట్టి ఎలాంటి కోరికలైనా తీర్చేటటువంటి దానికి నిజతత్వంగా మనకి తెలియపరచడానికి శ్వేతార్క గణపతిని ప్రత్యేకంగా పెద్దలు మనకి చూపించటం అనేది జరిగింది.
తప్పకుండా అండి. అండ్ మామూలుగా పువ్వులు అంటే పువ్వులను చూసిన వెంటనే మనకి పూజ కోసం గుర్తొస్తాయి. అంటే పూజ చెయ్యాలి, పూజ అంటే పువ్వులే గుర్తొస్తాయి. మరి అలాంటిది దానికి విరుద్ధంగా, అంటే విరుద్ధం అనే మాట వాడచ్చో వాడకూడదో తెలియదు కానీ ముఖ్యంగా ఆకులతో పూజ చేయడం అనేది, అంటే ఆకులతో ఆకులు పూజకి ఎందుకని ఇంత ప్రాశస్యాన్ని సంతరించుకున్నాయనుకోవచ్చు అంటారు వినాయక చవితికి సంబంధించి, ఈ లంబోదరుడికి సంబంధించి?
అయితే పువ్వులు కూడా ప్రశస్తమే. ఇరవై ఒక్క రకాల పూలని తీసుకొచ్చి పూజ చేయగలగడము దానికి కూడా మనకి ప్రత్యేకత చెప్పబడుతుంది. కానీ ఓషధీ తత్వము పూల కంటే కూడా, పూలల్లో కూడా ఓషధీ తత్వం చాలా ఉంటుంది. పూల కంటే కూడా ఆకుల లోపల ఓషధీ తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ ఓషధీతత్వానికి ఎవరు అంటే పృథివీకి ఈయన అధిష్టాన దేవత కదా. పృథివీ అంతా ఎప్పుడు సుభిక్షంగా ఉంటుందంటే ఎప్పుడు ఓషధులన్నీ సక్రమంగా ఉంటాయో. కాబట్టి ఆయన వనస్పతయే ఓషధస్పతయే అంటారు. ఆ ఓషధులన్నిటికీ పతి అయినటువంటి వాడు, ఆ ఓషధులన్నిటికీ మూలమైన వాడు, ఓషధులన్నీ సస్యంగా ఉండాలి అనేటటువంటి విషయం. ఈ ఓషధుల్లో గణపతి పృథ్వీతత్వం అని చెప్పుకున్నాం కదా. ఈ ఓషధుల వల్లే మనమందరం ఉద్భవిస్తున్నాం. మనమందరం పుట్టాము అంటే కారణం ఓషధులు ఉంటేనే, ఓషధుల వల్లే అన్నాలు తయారవుతున్నాయి. ఈ ఓషధులన్నీ కూడా చంద్రుడి యొక్క కిరణాల నుంచి అమృత కిరణాలు అనేటటువంటి ఒకటి వచ్చి తద్వారా ఈ ఓషధులన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ ఇచ్చేటటువంటి ఓషధులు ఏవైనా ప్రకృతిని సక్రమంగా చూడకపోతే, మన కథ అదే కదా. మనకి వినాయక చవితి కథలో చెప్పేటటువంటి తత్వం ఏమిటి? ఈయన బాగా సుష్టుగా బలంగా ఉండి అటు ఇటు కాకుండా ప్రకృతి బాగా ఇదిగా ఉన్నప్పుడు పైనుంచి చూసినటువంటి స్వామి ఈ ధరిత్రిని, ఆ ధరిత్రి శక్తిని, ఆ మూలాధార శక్తిని ఒక్కసారి నవ్వాడట. ఆ నవ్వితే ఈయన పొట్ట పగిలిపోవటం జరిగింది. కాబట్టి ఆ కిరణాలు అనేటటువంటివి వికటాట్టహాసం చేయకుండా సక్రమంగా ఓషధులకి రావడానికి ముఖ్య కారణం ఎవరయ్యా అంటే శక్తి మరియు గణపతి, ఈ ఇద్దరు. కాబట్టి అలా చక్కటి అమృత కిరణాలు రావడానికి మూల కారణభూతుడైనటువంటి చంద్రుడితోటి సంబంధం పెట్టుకున్నారు. కాబట్టి చంద్రుడి యొక్క కిరణాలు చంద్రుడి యొక్క దోషం పోగొట్టడానికి కాబట్టి చంద్రుడి కిరణాలు ఓషధుల్లో పడి పడితేనే ఓషధులు తయారవుతాయి. కాబట్టి చంద్రుడు తను చేసినటువంటి తప్పు పోగొట్టుకోవడానికి ఈ ఆకుల్లోకి వచ్చి ఆశ్రయించినటువంటి ఓషధులన్నీ గణపతికి పెట్టడం జరుగుతుంది.
ఓకే అండి, అవి ఒక ఒక చిన్న విరామం తీసుకుందామండి. బ్యాక్ నిమజ్జనోత్సవ మహాక్రతువుకి సంబంధించి మినిట్ టు మినిట్ అప్డేట్ ఇస్తూ అండ్ ఆ పండితులు, ప్రముఖులు వీళ్ళందరితో కూడా ఒక ప్రత్యేక చర్చా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు మార్నింగ్ నుంచి కూడా. ఇందులో భాగంగా మనతో పాటు శ్రీనివాస బంగారయ్య శర్మ గారు మనతో పాటు ఉన్నారు, ఆర్ష విద్యా తపస్వి. ఆయనతో మాట్లాడుతూ ఉన్నాం. గురువుగారు, మరి ముఖ్యంగా ఆకులతో పూజకు సంబంధించి, పత్రి పూజకు సంబంధించి చెప్పారు. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే పత్రి పూజలో గరికి పూజ మహాశ్రేష్టం అంటారు. ఏమిటిది అంటే గరికికే ఎందుకు అంత ప్రాధాన్యం ఉంది? గరికినే ఆ స్వామివారు అంత ఇష్టంగా ఎందుకు పూజింపజేసుకుంటున్నారు?
ఆయన గజముఖంతో ఉన్నటువంటి స్వామి.
అవును,
గజముఖానికి గరిక చాలా ప్రధానం. అసలు గరికంత ఓషధీతత్వం ఉన్నటువంటి పదార్థము ఇంకొకటి లేదు అని చెప్తారు. మీకు ఒక ఒక గొప్ప విషయం ఏంటంటే ఇజ్రాయెల్లో వాళ్ళు గరికతోటి చపాతీలు తయారు చేయటం అనేది చేస్తారు. గరికతోటి చపాతీలు చేస్తారు. మరి ఇజ్రాయెల్ వాళ్ళు గరికతోటి ఎందుకు చేస్తున్నారండి? మనం రకరకాలైనటువంటి గోధుమలు ఇవన్నీ చేస్తున్నాం కదా, కొర్రలో ఏవో దోశలు వాటితోటి చేస్తున్నాం కదా, వాళ్ళు గరికతోటి అంటే గరిక సంవత్సరానికి ఏడు సార్లు పండుతుంది.
ఏడు కాపులు వస్తుంది. అందుకని ఆ గరికతోటి చేసేటటువంటి చపాతీ మామూలుగా మనం తినే మనం తినేటటువంటి చపాతీల కంటే కూడా చాలా పౌష్టికమైనటువంటి ఆహారంతో ఉందని సైంటిఫిక్గా వాళ్ళందరూ రుజువు చేయటం జరిగింది. కాబట్టి గరిక అనేటటువంటిది చాలా శక్తితోటి, అదేదో గరిక అనగానే ఏదో చిన్న గడ్డిపోచా సన్నది అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. సూర్యుడి యొక్క కిరణాలు బాగా తపింపజేసి పూర్తిగా ఆయన నాశనం చేసేస్తారనమాట. ఈ నాశనం చేసినప్పుడు చిన్న చిన్న గరక మొత్తం ఓషధులుగా తయారై ఆ ఓషధీ శక్తి వల్లే అది భూమిలోకి ఇంకి కొత్తవైనటువంటి వృక్షాలన్నీ ఒక వాన పడంగానే మళ్ళీ వచ్చేస్తాయి. అంటే మొత్తము వృక్ష సంపద అంతా బాగా విస్తృతంగా పెరగడానికి మూల కారణం ఏమిటి అంటే గరికే. గరిక ఎక్కడ ఉంటుందో అక్కడ వృక్షాలన్నీ రకరకాలుగా పండుతాయి. చూడండి, గరిక లేని దగ్గర వచ్చేటటువంటి చెట్లకి గరిక ఉన్న దగ్గర ఉండేటటువంటి జీవానికి చాలా తేడా ఉంటుంది. అక్కడ లైఫ్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఈ జీవాన్ని మొత్తాన్ని ఉద్ధరించాలన్నా, ఈ జీవము యొక్క అభివృద్ధి కావాలన్నా ఆ స్వామివారికి తెలిసినటువంటి మూలాల్లో గరిక చాలా ప్రధానమైనటువంటిది. అందుకని గరికతోటి ఈయనకు చేయటం జరుగుతుంది. తర్వాత ఒకానొక సందర్భంలో ఒక రాక్షస మాయ జరిగినప్పుడు ఆయనకి కడుపు లోపల విపరీ విపరీతమైన తాపం వస్తే ఈ గరికని తీసుకోవడం వల్ల ఆ తాపం మొత్తం పోయింది. అందుకని గరికకంత ప్రత్యేకత ఇచ్చారు. ఇంకొక విషయం ఏమిటంటే గణపతి యొక్క ప్రత్యేకత, ఆయన తొండం మనం తీసుకుంటే చిన్న సూది నుంచి పెద్ద బర్మాటేకు దుంగల దాకా ఎత్తి పక్కన పడేస్తుంది. ఆయన ఏం చెప్తున్నారంటే, నాయన కొండంత దేవుడికి కొండంత పూజ ఎవరు చేయలేర్రా, చిన్న గరిక ఎవడు నడుచుకుంటూ వెళ్ళినా దారిలో దొరుకుతుంది, దానికి ఏం ఖర్చు కూడా ఉండదు. అలాంటి గరిక తీసుకొచ్చి నా మీద పెట్టినా నేను తక్షణమే అనుగ్రహిస్తాను అంటే పెద్ద పెద్ద ఉపాసనలు చేసిన వాళ్ళకి ఏం ఫలితం ఇస్తాడో స్వామి, చిన్న గరికతోటి పూజ చేసినటువంటి వాడికి కూడా అలాంటి ఫలితాన్నే ఇస్తాను అని ఆయన చెప్తూ ఉన్నారు.
ఓకే. అండ్ <clears throat> మరీ ముఖ్యంగా చూస్తే ప్రసాద ప్రాశస్యం అంటే ఎక్కడికి వెళ్ళినా మనం ఏ గుడికి వెళ్ళినా ఏ చిన్న పందిట్లో పెట్టినటువంటి ఈ గణపతి కావచ్చు, లేకపోతే కనకదుర్గమ్మ కావచ్చు, ఎవరు నవరాత్రులు చేస్తున్నా ఎక్కడ చేస్తున్నా ప్రసాదం ఖచ్చితంగా. అంటే చాలామంది పూజకి వెళ్ళలేని సమయంలో కూడా చివరి నిమిషంలో వచ్చి ప్రసాదం మహాభాగ్యం అని కళ్ళకద్దుకు తీసుకెళ్ళడం మనం చూస్తూ ఉంటాం. మరి నిజానికి ప్రసాదానికి అంత ప్రాముఖ్యత ఉంది. మరి ఇప్పుడు ఈ వినాయక నవరాత్రుల్లో, గణపతి నవరాత్రుల్లో లడ్డూకున్నటువంటి ప్రాశస్యం గురించి మనం వేరే చెప్పక్కర్లేదు. అండ్ బాలాపూర్ లడ్డు గురించి కూడా మనం విన్నాం, చూస్తున్నామండి. మరి అసలు లడ్డూ ప్రసాదం ఎంతవరకు సమంజసం అంటారు? అంటే ఎందుకంటే ఆయనకి ఇష్టమైనవి చాలా ఉన్నాయి. మీరు చాలా పెద్ద లిస్టే చెప్పారు ఇందాక, రకరకాల ఫలాలు ఇవన్నీ కూడా. అందులోనే ఈ లడ్లు కూడా ఉన్నాయా? లడ్డుని వేలం వేయడం అనేది అది అంటే ఇప్పుడు ఆల్రెడీ వేస్తూ ఉన్నారు, అది ఒక మహాప్రసాదం, నో డౌట్. వేలాన్ని కూడా మనం తప్పు పట్టలేని పరిస్థితి. దాని గురించి ఏం మాట్లాడుకోవచ్చు?
వాస్తవానికి ఆయనకి మోదకాలు, కుడుములు అంటే చాలా ఇష్టం. అంటే కుడుములు మోదకాలు ఎలా చేస్తారయ్యా అంటే స్టీముడ్ ఫుడ్, అది బాగా ఉడకబెట్టి చేస్తారు.
ఉడకబెట్టింది.
ఇది వానాకాలం. వానాకాలంలో మీరు నూనెలతోటి ఫ్రై చేసుకొని రకరకాలుగా తిన్నటువంటి దానికంటే కూడా ఫ్రైడ్ ఫుడ్ ఏదైనా ఉడికిచ్చి తినడం వల్ల ఆరోగ్యము అనే సంకేతము మనకి వర్ష ఋతువులో వస్తుంది. కాబట్టి భాద్రపద మాసం వర్ష ఋతు ప్రసాదాలు ఎలా ఉండాలి అని స్వామి చూపిస్తున్నారు. ఆయనకి దాంతోపాటు బాగా ఇష్టకమైనటువంటి ఇష్టమైనటువంటిది లడ్డుకము. ఈ లడ్డు అనేది చాలా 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 ఇష్టంగా ఆయన తీసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే అది తొండానికి తీసుకోవడానికి, లోపల పెట్టుకోవడానికి కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఆ లడ్డుకము అనేటటువంటిది ప్రశాంతంగా, ఆనందంగా, తృప్తిగా స్వామివారు తీసుకుంటారు. ఎందుకు? మధుర పదార్థం అది. మనం అందుకనే ఏ శుభకార్యం జరిగినా ఖచ్చితముగా వాడేటటువంటివి పూర్వం నుంచి కూడా సంప్రదాయంగా వాడేటటువంటిది లడ్డుకమే. అన్నిటికంటే పెద్దదైనటువంటి అన్ని ఇబ్బందుల్ని తీసేటటువంటి వినాయక చవితి చాలా ప్రధానమైనటువంటిది అని చెప్పడానికి సూచకంగా, అత్యంత శుభమైంది అని చెప్పడానికి సూచకంగా ఈ లడ్డుకము అనేటటువంటిది స్వామివారి తొండం దగ్గర అక్కడ పెట్టుకొని చేస్తూ ఉంటారు. లడ్డుకానికి స్వామికి చాలా సన్నిహితము, సాన్నిహిత్యం ఉంది. అయితే లడ్డు వేలం వేయటము అనేది మనకే మొదటి నుంచి ప్రసాదాలు ఏవి అమ్ముకోవటము, వేళాలు వేలం వేయటము అనేది సంప్రదాయం ఎక్కడా లేదు. అది సంప్రదాయంగా కాదు కానీ ఒక వేడుక కింద ఏదో జనాలు చేసుకుంటున్నారు. ఆ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఏమీ వాళ్ళు దాన్ని వ్యాపారానికో దేనికో చేయకుండా నలుగురికి పంచడం కోసం నలుగురి పొలాల్లో చల్లుకుంటే ఈ స్వామివారి దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రసాదం లడ్డు ఆయన తింటారు అని దీంట్లో అనుమానం ఏం లేదు. మనం నివేదన చేసినప్పుడు ఆయన కాస్త దాని యొక్క సారాన్ని తీసుకొని అత్యుత్తమమైన మహత్సారాన్ని దాంట్లో మళ్ళీ ఇస్తారు మనందరినీ ఉద్ధరించడానికి. అది పొలాల్లో చల్లుకుంటే మళ్ళీ చక్కగా మొక్కలు వస్తాయని, అనారోగ్యం లేకుండా అందరూ చాలా ఆరోగ్యంగా ఉంటారని, అది తినడానికి పనికిరాదు. అన్ని రోజులు లడ్డు పెడితే శనగపిండితోటి చేసినటువంటిది కాబట్టి అది వనస్పతిగా దాన్ని వాడటం జరుగుతుంది. పొలాల లోపల అక్కడ అంతా కూడా వేయటం, మళ్ళీ అక్కడి నుంచి చెట్లు రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భూసారం ఎప్పుడూ పెరగాలి అంటే స్వామికి నివేదన చేసినటువంటి పదార్థం వేసే మనం పొలాలు దున్నుకోవటం, మిగతావన్నీ చెయ్యాలి అనే ఉద్దేశంతో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత కూడా ఇది అందరికీ పంచుతారు తప్ప ఆ లడ్డూను ఉంచుకోరు. ఆ ధనము ఇవ్వడం వల్ల అది కేవలం ఆ వేడుకగా ప్రేమతోటి జరిగేటటువంటిదే, శాస్త్రపరంగా జరుగుతున్నటువంటిది కాదు.
అవును,
జరగడం వల్ల రెవెన్యూస్ అనేది కాస్త అటు ఇటు ఎకనామిక్స్ మూవ్ అవుతుంది. ఎప్పుడు ఆర్థిక మాంద్యం అనేవి ఉండకూడదు అంటే డబ్బులు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కదులుతూ ఉండాలి. కాబట్టి చక్కగా ఆ ద్రవ్య రూపంలో వెళ్తే వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడిని పెట్టుకోవడానికి కానీ ఉత్సవాలు చేసుకోవడానికి కానీ కమిటీలకి చాలా ఆనందంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తారు. అది తప్పు పట్టాల్సిందండి.
ఎస్ అండి. అండ్ వినాయక చవితి రోజు చూసుకుంటే కనుక ఉదయం నుంచి మొదలుపెట్టి రాత్రి వరకు కూడా ఏదో ఒక సమయంలో ఎక్కడొక్కడ వాళ్ళ అవైలబిలిటీస్ని బట్టి కానీ, అంటే వాళ్ళ వీలుని బట్టి కానీ, లేకపోతే పర్టికులర్గా ఒక టైంను బట్టి కానీ కొంతమంది పెడుతూ ఉంటారు. అయితే విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి కానీ ఆ పందిర్లో లేకపోతే ఆయా ప్లేసెస్లో, ఇంట్లో అయితే జనరల్గా పన్నెండు లోపులోనే పూజ ముగించేసుకుంటాం, అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా. మరి ఈ బయట పూజ చేసేటువంటి పందిళ్లలో పర్టికులర్గా ఏమైనా ఒక టైం ప్రకారం పెట్టాలనేది ఏమైనా ఉందా, లేకపోతే ఆ తిథిని బట్టి ఆ రోజుని బట్టి చేసేసుకోవచ్చా, ఎప్పుడైనా పెట్టేసుకోవచ్చా?
వినాయక చవితి రోజు ఇళ్లల్లో ఎలా అయినా పూజ చేసుకుంటారు ప్రతి వాళ్ళు.
అవును.
సూర్యాస్తమయం లోపల ప్రతిష్ఠ జరగాలి. సూర్యుడి యొక్క అస్తమయ సమయం వచ్చేదానికంటే ముందుగానే ప్రతిష్ఠ కనుక జరిగితే అది శ్రేయస్కరం. కాబట్టి అయితే ఈ ప్రతిష్ఠ చేసేటటువంటి సమయంలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సాయంత్రం దాకా ఏమీ తినకుండా మొత్తం అయిపోయి తినొచ్చి మళ్ళీ చేస్తాను అంటే పనికిరాదు. ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ తిన.
మొట్టమొదటిగా ఖైరతాబాద్ మహాగణపతి భారీకాయాన్ని సందర్శించుకొని మరి ఏర్పాట్ల పర్యవేక్షణ కొరకు మరి పోవడం జరుగుతుంది. స్థానిక శాసనసభ్యులు, స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులు, స్థానికంగా ఉన్న గణేష్ ఉత్సవ సమితి ఖైరతాబాద్ వారందరూ కూడా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. మరి ఇక్కడ శోభయాత్రకు సంబంధించి కూడా జిహెచ్ఎంసీ కానీ మిగతా డిపార్ట్మెంట్లు అన్ని కూడా ఏ లోటుపాటు లేకుండా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది.
మనం గత సంవత్సరంలో చూసుకుంటే ఖైరతాబాద్ నిమజ్జనం అనేది పూర్తిగా కాకుండా ఈసారి భారీగా ఏర్పాట్లు చేశారు. అంటే ఈసారి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? పూర్తిగా గణనాథుడు నీళ్ళలో మునుగుతారంటారా ఎలా?
డెఫినెట్ గా కొంత హుస్సేన్ సాగర్ లో ప్రతిరోజు ప్రతి సంవత్సరం వేసే వ్యర్థాలతోటి మరి గణేష్ నిమజ్జనంతో కొంత బూడకపోయి ఉన్నది. దాన్ని అంతా కూడా ఖైరతాబాద్ ఉత్సవ సమితి వారి రిక్వెస్ట్ మేరకు మరి దాంట్లో ఇరవై ఫీట్ల పైన డెప్త్ తీసి ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం జలప్రవేశం పూర్తి స్థాయిలో చేయడానికి తొంభై తొమ్మిది శాతం ఏర్పాటు చేశాం. ఈసారి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా నిమజ్జన ప్రక్రియ ఆ విధంగా కొనసాగుతుంది.
పూర్తిగా భాగ్యనగరం మొత్తము కూడా సీసీ కెమెరాలు కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ క్లీనింగ్ కి సంబంధించి ఎలా ఉండబోతుంది?
దాదాపు ముప్పై పదివేల మంది శానిటైజేషన్ సిబ్బంది ఉన్నారు. మరి అలా రెండు లక్షల సీసీ కెమెరాలు, పదిహేను వేల మంది పోలీస్ సిబ్బందితోటి నిఘా నేత్రంలో పకడ్బందీ పటిష్టత మధ్యన హైదరాబాద్ మరి అలా నగర పోలీసు మరి అలా ట్రాఫిక్ పోలీసు స్వయంగా డీజీపీ గారు, కమిషనర్ గారు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. మరి సైబరాబాద్, హైదరాబాద్, మరి అదేవిధంగా రాచకొండ కమిషనర్ పరిధిలో కూడా మరి కొన్ని వేల మంది పోలీసులతోటి మరి పహారా ఉంది. వచ్చే భక్తులు స్వేచ్ఛగా మరి ఇలా ఎక్కడ ఇబ్బందులు లేకుండా, మరి ఎక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ఎక్కడ డిజాస్టర్ జరిగినా కూడా డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా మరి ఈ లేకులలో గజ ఈతగాళ్లతోటి ఏ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
అంటే మనం చూసుకుంటే ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి పూర్తిగా జిహెచ్ఎంసీ తరపు నుంచి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే గత సంవత్సరాల్లో చూసుకుంటే ఖైరతాబాద్ గణనాథుడు వాటర్ లో పూర్తిగా మునగకుండా కేవలం సగభాగం వరకే మునుగుతుండేది. కానీ ఈ ఏడాది పూర్తిగా మునిగే విధంగా జిహెచ్ఎంసీ అధికారులు అలాగే పూర్తిగా భాగ్యనగరంలో గణనాథులకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి మేయర్ తెలిపారు. కెమెరా పర్సన్ శ్రీశైలంతో స్వీటీ, హెచ్ఎం టీవీ, హైదరాబాద్.
ఓకే, హైదరాబాద్ నగర మేయర్ బొంతు రామ్మోహన్ గారు ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకుని అక్కడ చేసిన ఏర్పాట్ల గురించి చెప్పారు. ఇంతవరకు అది చూసామండి. అండ్ మరీ ముఖ్యంగా ఇక చివరిగా మీకు కూడా సమయం అవుతున్నట్టుంది వెళ్ళడానికి. టోటల్గా చూస్తే కనుక అసలు మానవాళికి ఆ గుజ్జ రూపం కానీ లేకపోతే ఆ వినాయక ఆ ప్రెజెన్స్ మనకి ఏం చెప్తూ ఉంది అంటే, వినాయకుడిని చూసి ఇప్పుడున్న యూత్ కానీ లేకపోతే ఉద్యోగార్థులు కానీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ టోటల్గా చూస్తే కనుక ఎటువంటి స్ఫూర్తిని పొందాలంటారు?
అసలు ఆయన రూపమే మొత్తము మనకి ఎప్పటికప్పుడు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు చెప్పేట్టుగా ఉంటుందండి. అంత విశేషమైన రూపం. తొండం ఉంటుంది. ఈ ప్రపంచంలో నోటికి అడ్డం పెట్టుకుండేటటువంటి రూపం ఏదైనా ఉందా? ఇట్లా నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకుండేది ఒక్క ఏనుగే.
లేదు,
ఏనుగే తన యొక్క చేతి తొండము అనేది ఒక చెయ్యి, దానికి ఆ తొండం మీద చేయి పెట్టుకుంటుందంటే అనవసరంగా ఎక్కువ మాట్లాడకయ్యా, ఎక్కడ ఎంత అవసరమో అంతే మాట్లాడు అని చెప్పి, మళ్ళీ అలా కాదు, అవసరమైనప్పుడు నిషా ఘీంకరించు నిషాదంలో.
మాట్లాడు.
అంటే మనకి సంగీతంలో చాలా ఉచ్చ స్థాయికి వెళ్ళిన దాన్ని నిషాదము అంటారు.
అవును
నీ ఎక్కడైనా చెప్పాల్సి వచ్చినప్పుడు పెద్దగా నిషాదంలో ఘీంకరించు, కానీ అనవసరంగా మాట్లాడకు, ఎంత అవసరమో అంతే. అలాగే చెవుల గురించి మనం చెప్పుకున్నాం. కళ్ళు చిన్నగా ఉంటాయి, కానీ ఒక్కసారి చూస్తే పదేళ్ల తర్వాత మనం వెళ్ళినా వేల మందిలో కూడా ఏనుగు గుర్తుపడుతుంది. అంత జ్ఞాపక శక్తి ఏనుక్కుంటుంది. ఎప్పుడూ జ్ఞాపక శక్తితోటి ఉండు. గుంజీళ్ళు అనేటటువంటివి తీస్తే చాలా విశేషంగా బుద్ధి వికసిస్తుంది. అందుకనే వినాయకుడు ముందు ఖచ్చితంగా గుంజీళ్ళు తీయాలి యువత.
అవును,
కారణం, ఇప్పుడు విదేశాలకు కనుక మనం వెళ్తే అమెరికాలో ఇప్పుడు రీసెంట్గా దాన్ని పవర్ ఎక్సర్సైజ్ అని యోగా అని పెట్టి దానికి పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే చె చెవులు పట్టుకొని కింద కొంగడమే. చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు మనకి ఏం చెప్పారో అవే అక్కడ చేస్తున్నారు. వినాయకుడి రూపం ఏమిటంటే విద్యకి, ఐశ్వర్యానికి, తుష్టికి, పుష్టికి అన్నిటికీ గుర్తు. యువత ఆయన శరీరంలో నుండి ఎవడు ఎంత నేర్చుకోగలడో ఆయన తత్వాన్ని అంత నేర్చుకోవచ్చు. ఆకారము ద్వారా నేర్పించేవాడు, ఆయన జ్ఞానము ద్వారా నేర్పించేవాడు, అన్నిటికీ అధిపతి. ఆయన్ని చూసి నమస్కరించుకుంటే అన్ని విఘ్నాలు దూరమై భారతదేశము ఇవాళ ఉన్నటువంటి స్థితి కంటే ఉన్నతంగా ఎదుగుతోంది. ఇంకా ఉన్నతంగా ఎదిగి ప్రథమ స్థానంలో చేరుతుంది. మనమందరం గణపతిని సక్రమంగా పూజిస్తే దీంట్లో అనుమానం ఏం లేదు. దీన్ని ఎప్పుడూ మనసులో పెట్టుకొని గణపతి స్వరూపాన్ని దగ్గర ఉంచుకొని మనమందరం అభివృద్ధి పథంలో నడుద్దాం. హెచ్ఎంటీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి నిమజ్జనోత్సవ శుభాకాంక్షలు.
సంతోషం గురుగారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు. అండ్ చాలా చాలా తెలియని విషయాలు కూడా చాలా మొత్తం ప్రేక్షకులందరికీ తెలియజేశారు. చాలా thanks అండి, thank you so much.
ధన్యవాదాలు.
So చూసాం కదా ఇవాళ ప్రత్యేక చర్చా కార్యక్రమం. ఇప్పుడు రెగ్యులర్గా కూడా మనం మొత్తం మినిట్ టు మినిట్ అప్డేట్ ఇస్తూ అండ్ పండితులతో అండ్ ప్రముఖులతో కూడా మనంతా కూడా చర్చా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. దానికి సంబంధించి మరిన్ని విశేషాలు చూద్దాం ఒక చిన్న బ్రేక్ తర్వాత.